Praise the Lord. ప్రభుకి మనకి మధ్యవర్తులైన సేవకుల కొరకు, వారి క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం. వారి చుట్టూ ప్రభు కంచె వేయలాగున, నూతన అభిషేకంతో నూతన కృపతో వారిని నింపులాగున ప్రార్థన చేద్దాం. దయచేసి ప్రతి ఒక్కరూ తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, కృపగల దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా. గడిచిన కాలం అంతా నీ సేవకులకి కృపను, కాపుదలను, క్షేమాన్ని కలగజేసి వారి మార్గం అంతట్లో మీరు తోడయుండి ప్రభువా ఈ దినం వరకు సజీవ లెక్కల్లో ఉంచి ఉన్నారు. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయంలో తండ్రి ప్రపంచమంతటా నీ సేవలో వాడబడుతున్న ప్రతి సేవకురాల్ని, ప్రతి సేవకుణ్ణి కృపలో జ్ఞాపకం చేసుకో. ప్రతి సేవకుల్ని నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభువా. నీ రక్తపు కోటలో భద్రపరచండి. దుష్టుడు వారిని ముట్టకుండా నీ అగ్ని కంచె వేసి కాపాడండి ప్రభువా. తండ్రి, నీ రక్తపు కోటలో నిత్యం వారిని దాచి ఉంచండి నాయనా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గత కాలమంతా ప్రభువా నీ కృపను అయ్యా నీ అభిషేకాన్ని ఇచ్చినందుకు స్తోత్రమయ్యా. ఇక మీదట కూడా ఇంకా ఉన్నతమైన అభిషేకాన్ని, కృపను మెండుగా అనుగ్రహించి ప్రభువా నీ చేతిలో గండ్రగొడ్డలి వలె, శూరుడు ప్రయోగించేటటువంటి ఖడ్గము వలె, బలవంతుని చేతిలో బలమైనటువంటి బాణం వలె ప్రభువా నీ దాసుని ఒక్కొక్కరిని మెరుగుపెట్టి ఉన్నతంగా కృపతో నింపి అభిషేకించి వాడుకోండి ప్రభువా. నీ చిత్తం అంతయు సంపూర్ణంగా మాత్రమే నెరవేర్చేటటువంటి అట్టి అభిషేకాన్ని, అట్టి కృపను మెండుగా అనుగ్రహించండి ప్రభువా. నీకు ఇష్టమైన రీతిలో మాత్రమే సేవ చేయాలి నాయన. నీ చిత్తం అంతయు సంపూర్ణంగా మాత్రమే నెరవేర్చాలి. ఆత్మల భారం కలిగి సేవ చేయాలి ప్రభువా. ప్రాణార్పణంగా సజీవ యాగంగా నీ సన్నిధిలో పోయబడినట్లు కృప చూపించండి తండ్రి. అయ్యా, కృప సమృద్ధిగా దయచేయండి తండ్రి. గంటల తరబడి ప్రార్థనలో గడిపే అనుభవం సేవకులకు అనుగ్రహించండి. చక్కని ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా. నీ గాయంలో ఉన్న సంపూర్ణమైన ఆరోగ్యాన్ని విడుదల, స్వస్థత కలగజేయండి వారి పట్ల ప్రభువా. సాతానుగాడు వేసే పన్నాగాలు, వాడి తంత్రాలు, ఆలోచనలు ప్రతి వాటిని చెదరగొట్టి బిడ్డలను నిత్యము నీ యొక్క రెక్కల నీడలో భద్రపరచండి. ముఖ్యంగా పరిశుద్ధాత్మదేవా, ఎక్కడ అపవాదికి ఎవ్వరు చోటు ఇవ్వకూడదయ్యా తండ్రి. నీకు స్తోత్రం. లోకానికి పాపానికి ఎక్కడ చోటివ్వకుండా తండ్రి, పాపంను చేయకూడదు. ఎంత శోధించినా పాపానికి చోటు ఇవ్వకూడదు, అపవిత్రతకు చోటు ఇవ్వకూడదు, అపవిత్రం కాకూడదు. వారి ప్రతిష్టత, సమర్పణ అయ్యా, వారి పరిశుద్ధతను, వారి జీవితాన్ని అంతం వరకు పవిత్రంగా నిష్కలంకంగా కాపాడుకొనున్నట్లు కృపచూపుము. బ్రతుకు దినములన్నీ నీ ఎదుట నిందారహితులై నిర్దోషులై జీవించినట్లు కృప చూపించండి అయ్యా. పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రమయ్యా. నీవే సహాయం చేయమని నీ యొక్క రక్తపు కోటలో నిత్యము వారిని భద్రపరిచి నీ రక్తం చేత కప్పి ఉంచమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.